Nellore నగరంలోని కోటమిట్ట ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఈరోజు బెంగాలీ గోల్డ్ వర్కర్స్ అసోసియేషన్ తరపున ఈరోజు గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ బెంగాలీ వర్కర్స్ అందరూ ఒకే దగ్గర ఒక ప్లాట్ఫారం లాగా కూర్చొని ఉంటే అంటే వాళ్ళు వచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తి అయినాయన్నమాట. ఆ శుభ సందర్భంలో ఈరోజు ఒక మంచి ఒక కార్యక్రమం పెట్టి అందరినీ అందరూ బెంగాలీ వర్కర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ గ్యాదర్ అయ్యి ఒక్కచోట కూర్చున్నారు. ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్ ప్రముఖ వ్యాపారవేత్త మదీనా వాచ్ అధినేతకి ఇంతియాజ్ మరియు మాజీ mayor state work board chairman Abdul Aziz, స్థానిక నలభై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ ఇంతియాజ్ మరియు nellore పెద్దలు ఆహ్వానించినందుకు ప్రెసిడెంట్ తలాహార్ అభినందనలు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అయింది. నెల్లూరులో నలభై ఐదు వేల మంది స్వర్ణకారులు వృత్తి చేసే వాళ్ళు ఉండడం ఇండియాలో చాలా ముఖ్యమైన మాట. ఇది ఉన్నారంటే ఇండియాకి అసలు గర్వకారణం. గోల్డ్ వర్కర్స్ అంటే nellore వేరు ప్రశాధికాంచినది అన్నమాట. ఈరోజు వీళ్ళు ఇక్కడ బెంగాల్ వాళ్ళు ఇరవై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఇక్కడ మీటింగ్ పెట్టి అంతా ఒక బాగా సెట్టింగ్ చేశారు. ఇక్కడ అందరినీ పిలిచింది వచ్చిందా వచ్చిన వాళ్ళందరికీ thanks, మన ప్రెసిడెంట్ గారికి thanks చెప్పుకుంటూ, అదేవిధంగా మన ముఖ్య అతిథులు మాజీ mayor state world chairman Abdul Aziz, నలభై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ ఇంతియాజ్ మరియు నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ గారికి అందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
దగ్గర చేరడం జరిగింది. ఈరోజు ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో మన్సూర్ నగర్లో ఈరోజు బ్రహ్మాండంగా వీళ్ళందరూ ఒక పదివేల మంది పైన ఉన్నారు బెంగాల్ నుంచి వచ్చి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు ఇప్పటికి ఈరోజు వచ్చి వాళ్ళు ఇరవై సంవత్సరాలు పూర్తి అయిందనమాట. ఆ శుభ సందర్భంలో మన తల్హా గారు ప్రెసిడెంట్ గారు మన బెంగాల్ వాళ్ళ వర్కర్స్కి ప్రెసిడెంట్ అనమాట. ఈయన ఒక మంచి కార్యక్రమం పెట్టినారు. అందరినీ ఒక ధర చేర్చి ఒక ఐక్యతగా ఒక అందరూ ఒక యూనిటీ లాగా కలిసి మెలిసి ఉండాలని చెప్పేసి ఒక మంచి దువా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇక్కడ ఇండియాలో కల్లా బంగారు పని అంటే nellore ప్రఖ్యాతిగాంచిందనమాట. నెల్లూరులో నలభై ఐదు వేల మంది పైగా బంగారు పని చేసే వాళ్ళు ఉన్నారు. ఇది నెల్లూరుకే ఇండియాలో కల్లా గర్వకారణం ఇది. అటువంటిది నెల్లూరులో ఇక్కడ వీళ్ళు బెంగాల్ నుంచి వచ్చి గోల్డ్ స్మిత్లో ఇప్పుడు మంచి పేరు తెచ్చుకున్నారు. వీళ్ళ వర్కర్లు చాలా మంచిగా నీట్గా చేస్తుంటారు పని. nellore వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. వాళ్ళకి సాటి లేదు nellore పని చేసే వాళ్ళు కూడా. వీళ్ళు వచ్చేసి ఒక అందరూ ఇరవై సంవత్సరాలు అయిందండి మేము వచ్చి ఏదో ఒక చిన్న కార్యక్రమం లాగా పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రముఖ nellore లో ఉండే వాళ్ళు పెద్దలు అందరూ వచ్చారు. మన ప్రెసిడెంట్ గారు మరియు ఇక్కడ ఇక్కడ ఉండే సెక్రటరీస్ మెంబర్స్ అందరూ వచ్చినారు. వీళ్ళందరికీ నేను చెప్పడం ఏంటంటే అక్కడి నుంచి వచ్చిన ఒక బెంగాల్ నుంచి వచ్చారు, మీరు బాగా నీట్గా చేసి మీ పేరు మీ స్టేట్ పేరు ఇక్కడ మంచిగా చేర్చి మీరు పని బాగా చేసుకుని మీ పేరు బాగా నిలబడి పెట్టుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అందులో వీళ్ళ పనితనం వేరే, వీళ్ళ గుర్తింపు వేరనమాట. అదేవిధంగా ఆ నీట్నెస్ ఆ నిజాయితీగా ఉండి పని చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది వీళ్ళకి. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇంకా బాగా బ్రహ్మాండంగా చేస్తారని చెప్పేసి ఈ ఏర్పాటు. వీళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు తలహా గారు మరియు ఇక్కడ ఉండే బెంగాల్ వర్కర్స్ అందరికీ. వీళ్ళందరికీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచిన దానికి thanks చెప్పుకుంటాను. నమస్తే. అంటే వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు వచ్చి ఇరవై సంవత్సరాలు అయిందనమాట. ఇంతవరకు ఒక ఐక్యతగా ఒక కలిసి వాళ్ళు ఒక కుటుంబం లాగా అందరూ కలిసి ఒక ప్రోగ్రాం పెట్టుకోవాలా, మేము అంతవరకు ఒక ప్రోగ్రాం పెట్టుకోలేదు. ఇరవై సంవత్సరాలు nellore కి వచ్చి ఏదో ఒకటి చేయాలి మేము అని చెప్పేసి వాళ్ళందరూ ఒక బ్యాచ్గా ఈరోజు ఇక్కడ ఏర్పాటు ఒక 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 గ్రూప్గా చేరారు. అంటే ఒక వీళ్ళల్లో కూడా ఒక యూనిటీ ఉందని చెప్పేసి ఒక అది ఆ సెట్టింగ్ కోసం అనమాట ఇది పెట్టింది. Thank you.